Praise the Lord. మన ప్రభు అయిన దేవుని వాక్యమును చదువుకొని ప్రభు మహిమను పొందుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీసి నాతో పాటు వాక్యము శ్రద్ధగా చదివి అర్థం చేసుకుందాం. కీర్తనలు అధ్యాయం 30 10వ వచనం. కీర్తనలు అధ్యాయం 30 10వ వచనం. యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము. యెహోవా నాకు సహాయుడవై ఉండుము. పరిశుద్ధ గ్రంథం నుండి మనం చూస్తే దావీదు చాలా శ్రమలో ఉన్నప్పుడు, సౌలు ద్వారాను తన శత్రువుల ద్వారాను చాలా శ్రమలో ఉన్నప్పుడు, అలానే అతను వ్యభిచారం చేసినప్పుడు, పాపం చేసినప్పుడు కూడాను దేవుణ్ణి శత్రువుల బారి నుండి తన పాపం నుండి నన్ను రక్షించమని చాలా దేవుణ్ణి వేడుకోవడం మనం చూస్తున్నాము. చివరికి ఆయన ఉపవాస ప్రార్థన ఉండి కూడాను ప్రార్థన చేసి దేవుణ్ణి కరుణించమని, తన శత్రువులు అతన్ని తన రాజ్యం నుండి పారిపోయే విధంగా భయంతో తన కొడుకులను, తన కుమారులను తన మీదకి వ్యతిరేకంగా చేసిన పరిస్థితులను మనం చూస్తున్నాం. అటువంటి పరిస్థితిలో అతను దేవుణ్ణి కరుణించమని, సహాయం చేయమని ప్రార్థన చేశాడు. దేవుడు అతన్ని తన మరణం వరకును, తను మరణించిన తర్వాత కూడాను దేవుడు దావీదు కుమారుని సొలొమోను రాజుగా చేయడం మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. కాబట్టి శ్రమలోను, బాధలోను, ఇబ్బందులోను, ఏదైనా పాపం చేసినప్పుడు కూడాను దేవుణ్ణి నన్ను కరుణించమని, దయచేసి నా మీద కనికరం చూపించమని అడగాలి. ఏదైనా పనిలో మనకి ఎవరికి సహాయం చేయరు. మనుషుల సహాయం మనం అడగడం అంటే అది వ్యర్థము. ఎందుకంటే దేవుడు మనకున్నాడు కదా. ఆయన మనలాంటి శరీరంతోనూ ఉన్నాడు, ఆయన ఆత్మానుసారంగానూ ఉన్నాడు. కాబట్టి మనకు సహాయం చేయడానికి మనిషి ఉన్నాడు అంటే యేసు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు అంటే ఆత్మానుసారమైన దేవుడు యేసు ఉన్నాడు అనే విషయం జ్ఞాపకం ఉంచుకున్నాడు. ఆయన రెండు విధాలు ఖచ్చితంగా మనతో ఉన్నాడు ఆయన. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా బానిసలుగా జీవిస్తున్న జీవితంలో వాళ్ళందరినీ వారి మీద కరుణ చూపించి వారిని తిరిగి ఇజ్రాయెల్ ప్రజలకు తెచ్చింది, ఇజ్రాయెల్ దేశాలకి తెచ్చింది ఆయనే. ఫరో దగ్గర నుంచి రక్షించింది ఇజ్రాయెల్ అని ఆయనే. దానియేలును సింహాల గుహ నుండి రక్షించింది ఆయనే. యోసేపును బానిస కారాగారంలో ఉన్నప్పుడు అతని మీద మహాకనికరం చూపించి దేవుడు అతన్ని ఐగుప్తు దేశానికి అధిపతిగా చేయడం చూస్తున్నాం. దానియేలు సహోదరులను అగ్నిలో పడేస్తే దేవుడు వారిని రక్షించాడని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఒక క్రైస్తవుడుగా ఎప్పుడు కూడాను ఏమాత్రం కూడాను బాధపడకుండా దేవుడు ఉన్నాడు, సహాయం చేయడానికి ఉన్నాడు, కరుణ చూపించడానికి కూడా ఆయన ఉన్నాడనే విషయం జ్ఞాపకం చేసుకుని దేవునికి ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయండి, కృతజ్ఞత చూపించండి.